హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీ పంటకు భద్రత కలిగించే అద్భుతమైన ప్రభుత్వం పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. 2016లో కేంద్ర ప్రభుత్వం రైతుల పంటలకు బీమా ఇచ్చేందుకు ప్రారంభించిన ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి అయితే మాట్లాడుకుందాం. వర్షాలు ఎక్కువైనా తక్కువైనా, తుఫాను, వరద, కీటకాల వల్ల పంట నష్టమైనా ఈ పథకం ద్వారా నష్టమైతే భర్తీ అవుతుంది. ఖరీఫ్ పంటలకు రైతు కేవలం 2% అయితే ప్రీమియం అయితే కట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా రబీ పంటలకైతే 1.5% అయితే కట్టాల్సి ఉంటుంది. ప్రీమియం ఎప్పుడు కట్టాలి అంటే మీరు అప్లై చేసుకునే సమయంలో అయితే కట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా వాణిజ్య లేదా తోట పంటలకు అయితే 5% మాత్రం అయితే ఉంటుంది. మిగతా మొత్తానికి ప్రభుత్వం అయితే భర్తిస్తుంది. ఎవరెవరు పొందొచ్చు అంటే చిన్న రైతు అయినా పొందొచ్చు, లేదా పెద్ద రైతు అయినా పొందొచ్చు, లేదా అప్పు ఉన్న రైతు, అప్పు లేని రైతు కూడా పొందొచ్చు. ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఎలా దరఖాస్తు చేయాలనేది ఇప్పుడు చెప్తాను వినండి. మీ బ్యాంక్ బ్రాంచ్కి అయితే వెళ్ళండి, లేదా సిఎస్సి సెంటర్కి అయితే వెళ్ళండి, లేదా మీ సేవా సెంటర్కి అయితే వెళ్ళండి. అక్కడ వెళ్ళి అక్కడ అయితే అడిగినట్లయితే కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడుగుతారు. ఆ డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు అయితే అప్లై చేస్తారు. ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారు అంటే ఆధార్ కార్డ్ లేదా పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్, అదేవిధంగా ల్యాండ్ పాస్బుక్, అదేవిధంగా పంట వివరాలు అయితే అడుగుతారు. ఇవన్నీ ఇచ్చినట్లయితే వాళ్ళైతే అప్లై చేస్తారు. అదేవిధంగా పంట నష్టం జరిగితే 72 గంటల్లో సమాచారం ఇచ్చినట్లయితే అధికారులు పరిశీలించి 15 రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకునేది నేను ఈ వీడియోలో అయితే చెప్పలేదు. మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో నన్ను అయితే అడగండి, నేనైతే నెక్స్ట్ వీడియో చేస్తాను. మీ పంటకు భద్రత కావాలంటే ఈరోజు పిఎం ఫసల్ బీమా యోజనలో చేరండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహిత రైతులతో షేర్ చేయండి. ఇంకా కొత్త పథకాల వివరాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.